హలో అండి, welcome to my channel మన ఇంటి వంట. ఒక పక్క టమాటా మటన్ ఉడుకుతుంది, అలాగే ఒక పక్క ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే కొత్తిమీర. ఇది ఉంటే మటుకి తొందరగా కూరలు అయిపోతున్నాయండి. దొండకాయ కానీ బంగాళదుంప చిప్స్ కానీ, అంటే మనం చేసుకునేదాన్ని మెత్తగా చేసుకోకూడదు, చూసుకుంటూ చూసుకుంటూ మనం తిప్పుకోవాలి. ఉల్లిగడ్డ, టమాటా, పచ్చిమిర్చి, అలాగే అల్లం వెల్లుల్లి. ఇదైతే మటుకు అయిపోయింది. ఇదిగోండి కారం, ఉప్పు అన్నీ కలిపేశాక అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉల్లిపాయలు కలిపినాక చూడండి. అంటే మనం ఎలా అయినా చేసుకోవచ్చు, కొంచెం ఫాస్ట్గా బయటకు వెళ్ళాలి అనుకుంటే మటుకి ఇట్లా చేసుకున్నామంటే తొందరగా అయిపోయింది మనకు కూర కూడా. అదిగోండి మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉల్లిపాయలు మగ్గనిచ్చిన ఉంది కళాయి ఉంది కదా, ఇలా నీళ్ళు పోసుకొని, అలాగే అమ్మ టమాటాలు, ఈ టమాటాలది కూడా మనం ఇక్కడ పోసుకొని కొంచెం మగ్గాక, ఇది కొంచెం మగ్గాక అది కూడా నూనె తేలుతుంది అన్నప్పుడు మనం ఆయిల్ పోయాలి, నీళ్ళు పోయాలి, సారీ. ఇక్కడ మనకి పులుసు పులుసుగా ఉంటుంది అన్నమాట. మటన్ ఎప్పుడు పులుసుగానే ఉండాలండి, అప్పుడే మనకి తెచ్చుకున్న కొంచెం కూరైనా అందరికి వస్తుంది. దీంట్లో దోసకాయ కానీ వంకాయ కానీ నిజంగా బెండకాయ కూడా వేసుకోండి, భలే టేస్ట్ ఉంటుంది. ఇలా కలిపేసుకున్నామంటే అది మగ్గుతూ ఉంటుంది అన్నమాట. అలాగే ఇప్పుడు మనం కూడా ఒకసారి ఉప్పు చూసి కొంచెం ఉప్పు పట్టింది, అది ఈ లోపు బియ్యం కడిగి పెట్టేస్తావు పొయ్యి మీద. మేమైతే మసకలండి, పాలిసి పట్టిన బియ్యంలో ఏవి ఉంటుంది, మసకలే వండుతున్నాను నేనైతే. అన్నం కూడా ఒదిగిచ్చింది. ఇప్పుడు బియ్యాల్లోనే మనకి ఇంత ఏమీ ఉండట్లేదు, ఇంకా అసలు పాలిసి పట్టిన బియ్యం తిన్నామంటే. అన్నం కూడా రెడీ అయిపోయింది. అలాగే ఇది వచ్చా చూసారా, మటన్ పులుసు కూడా ఉడుకుతుంది.
ఉప్పు సరిపోయింది. గరం మసాలా వేసానుక అది ఉడుకుతుంది. అలాగే కొత్తిమీర. మనం ఇంక పై పనులు చేసుకునేసరికి అన్నము కూర ఉడికిపోద్ది అనమాట, రెడీగా అయిపోద్ది.